హాయ్ అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు ముచ్చట ఏంటంటే Nizamabad నుండి 20 కిలోమీటర్స్ లోపల ఉండే మదనపల్లి సుభాష్ గార్డెన్ వాటర్ పార్క్ అయితే మేము వెళ్ళాము. Nizamabad కి మేము ఏదైనా చిన్న పని మీదైతే వచ్చాము. పని కంప్లీట్ అయిపోయింది. సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లలు ఊకే వాటర్ ఫాల్ అని అయితే అడిగారు. పిల్లల మాట కాదనక మేమైతే Nizamabad నుంచి మేము గూగుల్లో సెర్చ్ చేస్తే 15 కిలోమీటర్స్ 20 కిలోమీటర్స్ అన్నారు. Nizamabad లో అక్కడ బస్ స్టాండ్ దగ్గర ఉండే ఆటోలు బస్సులు ఉంటాయి కదా, వాళ్ళని అడిగితే 20 కిలోమీటర్స్ లోపల ఉంటుంది. ఇది అటవీ ప్రాంతంలో ఉంటుంది. చుట్టూ మొత్తం మామిడి చెట్లు ఉంటాయి. మేమైతే 350-400 రూపీస్కి అయితే ఆటో మాట్లాడుకొని అయితే ఈ మదనపల్లి సుభాష్ గార్డెన్ వాటర్ పార్క్ అయితే వచ్చాము. చాలా లోపట అడవి ప్రాంతంలో ఉంది. మనం ఓన్గా సొంత వెహికల్ కార్ మాట్లాడుకొని వచ్చి మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 5 o'clock వరకు అయితే ఈ వాటర్ ఫాల్ ఓపెన్ ఉంటుంది. మనం ఏదైనా ఓన్గా వెహికల్ తెచ్చుకొని ఉంటే రిటర్న్ 5 o'clock అయితే వెళ్ళొచ్చు. మనం ఓన్గా వెహికల్ ఏం తెచ్చుకోక ఇలా ఆటో మాట్లాడుకొని వస్తే ఆ ఆటోని కూడా మనం ఆటోనికి చెప్పి అక్కడనే ఉంచుకోవాలి. అండ్ రిటర్న్ బ్యాక్ పంపిస్తే మనం వెళ్ళేటప్పుడు ఎక్కడ ఏమీ దొరకవు. ఇది లోపట ఉంది కాబట్టి అక్కడ చుట్టూ కార్లు ఆటోలు ఏమి లేవు. మనం రోడ్డుకి రావాలి అంటే అక్కడ నుంచి ఒక 2, 3, 4, 5 కిలోమీటర్లు నడిచి వచ్చి రోడ్డుకుంటే మనకు బస్సులు దొరుకుతాయి. కాబట్టి మేము చిన్న పని మీద Nizamabad కి వచ్చామన్నాం కదా, మళ్ళీ ఇంకోసారి వెళ్దాం రా, ఇప్పుడు టైం లేదంటే కూడా మా పిల్లలు వినలేదు. మమ్మీ ఇప్పుడే వెళ్దాము ఇంకోసారి వద్దంటే వాళ్ళ మాట కాదనక Nizamabad లో పని కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడ నుండి 350 రూపీస్ ఆటో ఛార్జ్ మాట్లాడుకొని మేము మదనపల్లి వాటర్ ఫాల్కి అయితే వచ్చాము. మా టైమింగ్ వచ్చేసి 2:30 3 లోపల మేమైతే వెళ్ళాము. వాటర్ ఫాల్ 5 వరకు క్లోజు. మార్నింగ్ 10 నుంచి 5 వరకు ఓపెన్ కాబట్టి మాకు లేట్ అయిపోయింది. ఫస్ట్ వెళ్ళగానే ఇది ఎంట్రన్స్ అన్నట్టు. ఎంట్రన్స్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ రకరకాల ఫొటోస్ వీడియోస్ కూడా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. చెట్లు చుట్టూ మామిడి చెట్లు అయితే ఉంటాయి. వెళ్ళగానే ఇది ఎంట్రన్స్. పక్కకు పిల్లలు రైట్ సైడ్ ఆడేటి ఊయలలు, జారుడు బండలు ఇవన్నీ రకరకాలు ఉంటాయి. పిల్లలు ఫస్ట్ వెళ్ళగానే అటు వెళ్ళారు కానీ టైం లేదంటే వచ్చాను. ఇక్కడ లంచ్ టైమింగ్ అవుతుందా 12:30 PM నుండి 2 PM వరకు లంచ్ టైం. మేము లంచ్ టైం కంప్లీట్ అయిపోయినాకైతే వచ్చేసాను. ఇక్కడ మనం ఒక్కరికి ఈచ్ మెంబర్స్కి టికెట్ 700. 10 ఇయర్స్ నుంచి పిల్లలకి టికెట్ స్టార్ట్. మేము 4 మెంబర్స్ వస్తే మాకు 3 మెంబర్స్కి టికెట్ తగిలింది. మనకు డ్రెస్సెస్కి రెంట్ 100 రూపీస్, అడ్వాన్స్ 100 రూపీస్ పే చేస్తారు. మనకు వెళ్ళేటప్పుడు మన 100 రూపీస్ మనకి ఇస్తారు. ఇక్కడ లాకర్స్ కూడా ఉంటాయి. ఇక్కడ జెంట్స్ అండ్ లేడీస్ బాత్రూమ్స్ అయితే ఉంటాయి. ఇది లేడీ బాత్రూమ్స్ చాలా బాగున్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి. ఒక 10 వరకు అయితే బాత్రూమ్స్ ఉన్నాయి. అలా మనం డ్రెస్సెస్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. మనం ఎంట్రన్స్ రాగానే మనకి ఇలా ఒక ట్యాగ్ అయితే ఇస్తారు. మేము ముగ్గురికి టికెట్ కాబట్టి మాకు ట్యాగ్ ఇచ్చారు. మా పాపకు చిన్న 3 ఇయర్స్ కాబట్టి ట్యాగ్ అనేది లేదు. 10 ఇయర్స్ లోపల నుండి అయితే టికెట్ ఈచ్ వన్ 700 రూపీస్. లోపలికి వెళ్ళగానే లాకర్ తీసుకొని ఆ లాకర్లో మన బట్టలు మనం ఏమేమి తెచ్చుకున్నామో పెట్టేసి మనమైతే లోపలికి వెళ్ళడమే. ఆ టైం లోపల వస్తే మాత్రం మనకు ఫుడ్ అయితే ఆ టికెట్ మీద అయితే పెడతారు.
కానీ ఇది చాలా లోపటైతే ఉంది. చుట్టూ ఈ Nizamabad చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ the best water fall అని చెప్పచ్చు. పిల్లలైతే చాలా ఎంజాయ్గా చేస్తారు. పిల్లలు, పెద్దలు, చిన్న పెద్ద లేదా తేడా లేకుండా కూడా అంత వాటర్ ఫాల్ అంత ఎంజాయ్ చేస్తాము. చాలా బాగుంది, మాకైతే చాలా నచ్చింది. కాకపోతే మాకు తక్కువ టైం ఉంది, మేము వెళ్ళడమే 2:30 3కి అయితే వెళ్ళాము. మీరు వెళ్ళాలనుకున్నప్పుడు కంపల్సరీ ఇదే టైంగా పెట్టుకొని రండి. మేము అదే టైం పెట్టుకోకుండా మేము Nizamabadకి వేరే పని మీద వచ్చాము. ఆ పని కంప్లీట్ అయిపోయింది. ఇంకోసారి వద్దామన్నా కూడా మా పిల్లలు వినలేదు, అక్కడనే ఏడ్చేసారు. ఇప్పుడే వెళ్దామంటే వాళ్ళ మాట కాదనక మేమైతే వచ్చేసాము. కానీ వాటర్ ఫాల్ అయితే చాలా బాగుంది. లోపల కూడా చాలా మంది ఉన్నారు. దగ్గర దగ్గర ఒక 80 మెంబర్స్, చిన్న పెద్ద అందరు కలిసి ఒక 80 మెంబర్స్ వరకు అయితే ఉన్నారు. వాళ్ళు మాకన్నా ముందు వచ్చేసారు ఒక గంట 2 గంటలు. మేము 2:30కి అయితే వెళ్ళాము. అప్పటి వరకు లంచ్ కంప్లీట్ అయిపోయింది. మనం బయట నుంచి మన ఇంటి నుంచి కూడా ఫుడ్ తీసుకెళ్ళచ్చు. వాళ్ళు ఏమైనా మీరు బయట నుంచి స్నాక్స్ ఏమైనా తీసుకొచ్చిందా లేరా అంటే ఇలా ఓన్లీ చిప్స్ ప్యాకెట్సే ఉన్నాయంటే ఏం లేదు, బయట ఫుడ్ అయితే తీసుకురావద్దు అని అన్నారు. కానీ తీసుకుపోవచ్చు, మనం ఏమైనా తీసుకుపోవచ్చు. కానీ మన ఓన్గా వెహికల్ ఉంటే మాత్రం మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 5 వరకు మనం అందులో వాటర్ ఫాల్లో ఉన్నంతసేపు కూడా ఎవ్వరు ఏమీ అనరు. మనం ఓన్గా వెహికల్ లేకపోతే మాత్రం ఇలా మాలాగా ఆటో ఛార్జ్ మాట్లాడుకొని వెళ్ళి మళ్ళీ రిటర్న్ బ్యాక్ వెళ్ళాలంటే కూడా ఆటో మనం మాట్లాడుకున్న ఆటో అక్కడనే ఉండాలి. ఆయన రిటర్న్ బ్యాక్ వెళ్ళిపోయింది అనుకో మళ్ళీ మనకు దొరకడం చాలా కష్టం. అక్కడి నుంచి ఒక 5 కిలోమీటర్స్ లోపు మనం బయటకు రోడ్ సైడ్ నడుచుకుంటూ వచ్చి మనకు ఆటోలు, కార్లు, బస్సులు దొరకాలంటే చాలా కష్టం. మేము వెళ్ళేటప్పుడు ఆటో 350 రూపీస్ పెట్టి మాట్లాడుకున్నాం. మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు 350 రూపీస్ ఛార్జ్ పెట్టి ఆటో అయితే మాట్లాడుకున్నాం. కాబట్టి లోపలైతే 3 స్విమ్మింగ్ పూల్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మనం స్విమ్మింగ్ పూల్లో దిగగానే పిల్లలు మనకు మోకాళ్ళ వరకు అయితే నీళ్ళు అయితే వస్తాయి. అంత భయపడాల్సిన అవసరం లేదు. నీళ్ళు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఎంతసేపు ఆడుకున్నా కూడా ఇక్కడ ఎవ్వరు ఏమనటోళ్ళు లేరు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరైతే మస్తు హ్యాపీగా ఒక చాలామంది ఒక 100 మెంబర్స్ వరకు అయితే ఉన్నాం ఇక్కడ. ఇలా ఇగో చిన్న చిన్న ఇగో ఇట్లాంటివి అయితే పిల్లలకు ఆడేటివి చాలా ఉన్నాయి. పైనుండి కిందికి వాటర్లో జారేది ఏంటి ఇట్లా చిన్న చిన్న చుట్టూ ఇవి రౌండ్స్గా ఇలా ఉంటాయి. ఇలా పైనుండి వాటర్ అయితే పోసాయి. వాటర్ కూడా చాలా కూల్గా ఉన్నాయి. ఈ మండే ఎండలకి మనం అందులో దిగంగానే చల్ల చల్లగా మనసు ప్రశాంతంగా హాయిగా ఉంది. పిల్లలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఇంటికి వెళ్దామన్నా కూడా ఇంకా ఇక్కడనే ఉందాం మమ్మీ అని కూడా ఇంకా ఆడుకున్నారు. నేను అసలు వాటర్లో దిగగానే పడతారేమో భయపడతారేమో అనుకున్నా. అసలు భయం ఏమి లేకుండా మాకన్నా ముందు వాళ్ళే వాటర్లోకి దుంకి ఆడారు. వాటర్కి అయితే భయపడాల్సిన అవసరం లేదు. పీకల లోతు వరకు అంటే వాటర్ ఏమీ లేవు, మోకాళ్ళ వరకు అయితే ఉన్నాయి. మనం అంత లోపలికి పోయినా కూడా మన చెస్ట్ వరకు కూడా రావండి వాటరు, అంత తక్కువగా ఉన్నాయి. చాలా మంచి అనిపించింది. ఈ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే మీ పిల్లలకు హాలిడేస్ వస్తే Nizamabad దగ్గర ఉన్న సుభాష్ గార్డెన్ వాటర్ ఫాల్కి కంపల్సరీ విజిట్ చేయండి. చాలా బాగుంది, చాలా మంచి అనిపించింది. మీ ఇంటి దగ్గర నుంచి మీకు ఇష్టమైన ఫుడ్ కూడా ఏమైనా తీసుకెళ్ళచ్చు. స్నాక్స్ అవన్నీ తీసుకురావద్దని వాళ్ళు అన్నారు, కానీ మా బ్యాగులు అన్ని రకాల చిప్స్ ప్యాకెట్స్ ఉన్నాయి. చిన్నపిల్లలు ఏడుస్తారు కదా అంటే కూడా వాళ్ళు ఏమీ అనలేరు.
మనకు లోపల చుట్టూ మామిడి చెట్లు ఉన్నాయి. మామిడి కాయలైతే చెట్టు నిండా ఫుల్గా ఉన్నాయి. అక్కడ మనం వెళ్ళగానే అక్కడైతే చిన్న చిన్న మామిడికాయ ముక్కలు కట్ చేసి దాని మీద సాల్ట్, చిల్లీ పౌడర్ వేసి మనకైతే ఇస్తున్నారు. ఎన్ని తిన్నా కూడా ఏమనరు, మీరు ఎంత తిన్నా ఏమనరు. పోయేటప్పుడు ఇస్తున్నారు. మళ్ళీ రిటర్న్ బ్యాక్ ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా కట్ చేసిన మామిడికాయ ముక్కలు అక్కడ రెండు ఫుల్గా ప్లేట్లో కట్ చేసి పెట్టారు. మీకు ఇష్టం తీసుకొని వెళ్ళమన్నారు. మీరు కూడా తప్పకుండా ఈ వాటర్ ఫాల్కి అయితే వెళ్ళండి. ఇది మినీ వండర్లా అని చెప్పచ్చు. అలాగే ఇందులో ఆడిన తర్వాత ఇటు లెఫ్ట్ సైడ్ రాగానే మనకి ఇక్కడ రెయిన్ డ్యాన్స్ సెట్టింగ్ అయితే ఉంటుంది. ఇట్లా ఇక్కడ మనకి ఇష్టమున్న సాంగ్ పెట్టమంటే పెడతారు. మనకి ఏ సాంగ్ కావాలంటే ఆ సాంగ్ పెడతారు. ఇటు పక్కకు డీజే పెడతారు. అందులో ఒక మనిషి ఉంటాడు. మాకు ఈ సాంగ్ కావాలి, మేము ఈ సాంగ్ మీద డ్యాన్స్ చేస్తామంటే ఆ సాంగ్ పెడతారు. ఎంత చేపు చేసినా ఏ సాంగ్ పెట్టమంటే ఆ సాంగ్ ఫుల్గా ఎంజాయ్ చేసామండి. అసలు చిన్న పెద్ద తేడా లేకుండా అసలు ఇంటికి కూడా రావాలనిపించలేదు. మా పిల్లలు కూడా భయపడతారేమనుకున్నా. చూడు ఇక్కడ రెడ్ కలర్ డ్రెస్ వేసుకున్న బాబు, మా పాప 3 ఇయర్స్ ఎంత ఫుల్గా డ్యాన్స్ చేస్తుంది వాటర్లో. పిల్లలకు వాటర్ అంటే ఇష్టం కదా. మేము ఇప్పుడు స్విమ్మింగ్ పూల్లో దిగిన వాటర్ కంటే అండ్ మేము ఇప్పుడు అటు సైడ్ ఆడుకున్న వాటర్ కంటే ఈ రెయిన్ డ్యాన్స్ వాటర్ అయితే ఇంకా చల్లగా ఉన్నాయండి. అసలు దాంట్లో మేము డ్యాన్స్ చేసినంతసేపు దాంట్లోనే ఉండాలనిపించింది, అంత మంచి అనిపించింది. మీరు కూడా ఈ సమ్మర్ హాలిడేస్లో మీ పిల్లలతోటి తప్పకుండా ఈ వాటర్ ఫాల్కి అయితే వెళ్ళండి. మనము తక్కువ బడ్జెట్లో ఈ వాటర్ ఫాల్ని ఫుల్గా ఎంజాయ్ చేసేయచ్చు. ఈచ్ వన్ 700 రూపీస్. మనకి వెళ్ళగానే ట్యాగ్ వేస్తారు. అదే టికెట్ మీద మనకు ఫుడ్ పెడతారు. అదే టికెట్ మీద మనకు డ్రెస్ ఇస్తారు. అడ్వాన్స్ ఒక 100 రూపీస్ తీసుకుంటారు. రిటర్న్ బ్యాక్ మనకు 100 రూపీస్ అయితే ఇచ్చేస్తారు. కాబట్టి మీ పిల్లలతోటి, మీ ఫ్రెండ్స్ తోటి, మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి తప్పకుండా Nizamabadలో ఉన్న madanapalle Subhash garden water ఫాల్కి అయితే వెళ్ళండి. మేము వెళ్తామా వెళ్ళమా ఇంకొకసారి వద్దామని అనుకున్నాం, ఎందుకంటే టైం అయిపోయింది. కానీ మా పిల్లలు వింటారా? వినలేరు. వాళ్ళ కోసం ఎండనక వాననక అప్పటికప్పుడు Nizamabad నుంచి 350 రూపీస్ ఆటో ఛార్జ్ మాట్లాడుకొని మేమైతే వెళ్ళాము. కానీ ఇది లోపట ఉందండి, చాలా లోపట ఉంది. ఓన్ వెహికల్ ఉంటే నో ప్రాబ్లం. ఇలా మా లాంటి వాళ్ళకి ఆటో ఛార్జ్ మాట్లాడుకొని వెళ్తే రిటర్న్ బ్యాక్ కూడా ఆటో ఆడనే ఉంచుకోవాలి. పంపించేసామనుకో దొరకడం చాలా కష్టం. కాబట్టి మీరు కూడా వెళ్ళండి. మనకి ఇక్కడ రెయిన్ డ్యాన్స్లో ఏ సాంగ్స్ అంటే ఆ సాంగ్స్ అయితే పెడతారు. ఇక్కడ మా బాబు, మా పాప, వెనుక నేను ఇష్టం ఉన్నట్టయితే డ్యాన్స్ చేసేసాము. వాళ్ళు డ్యాన్స్ చేసినప్పుడు మా ఆయన వీడియో షూట్ చేస్తున్నప్పుడు, వీళ్ళు చేసినప్పుడు మేము ఇలా వీడియో షూట్ చేసుకుంటూ ఉన్నాము. ఇట్స్ ఇంకొక సైడ్ ఈ స్విమ్మింగ్ పూల్ అండి. ఇందులో కొంచెం వాటర్ ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు 10 ఇయర్స్లో పిల్లలైతే హ్యాపీగా ఆడొచ్చు. కానీ ఇట్లా 3 ఇయర్స్లో పిల్లలైతే కొంచెం వాళ్ళకు వాటర్ ఇక్కడ వరకు వస్తాయి. వాళ్ళనైతే మా పాపను పైనే కూర్చోబెట్టి మా ఆయన నేను ఇద్దరం ఇక్కడ చేతులు పట్టుకొని చూడు వాటర్లో మునుగుతూ ఉన్నాను చూడు, మేమిద్దరమే. ఇక్కడ మా బాబు అయితే వీడియో షూట్ చేస్తున్నాడు. ఇక్కడ మా పాపతోటి నుంచి పైనుంచి నేను కింది వరకు అయితే ఇలా జారుతూ వస్తున్నాడు. పక్కకు మా ఆయన భయంతో జారుతున్నాడు.
ఇక్కడ 10 మినిట్స్కి ఒకసారి పైన ఒక పెద్ద ట్యాంక్లా ఉంటుంది, పెద్దది ట్యాంక్లా ఉంటుంది. ఆ ట్యాంకు 10 మినిట్స్కి ఒకటి ఫుల్గా ఫిలప్ అయి మన మీద వాటర్ అయితే పోస్తుంది. చాలా మంచి అనిపించింది, చూపిస్తాను చూడండి. ఇక్కడ పైన ఒక ట్యాంక్ ఉంది చూడండి, ఆ ట్యాంకులో ఇప్పుడు వాటర్ పడుతున్నాయి. అది ఒక 10 మినిట్స్కి ఒకసారి ఫుల్గా ట్యాంక్ నిండిపోతుంది. మనం అక్కడ నిల్చున్నాం అనుకో, మన మీద వాటర్ పోసేస్తుంది. చాలా మంచి అనిపించింది. మొత్తం 3 స్విమ్మింగ్ పూల్స్ ఉన్నాయి ఇక్కడ. ఒకటి రెయిన్ డ్యాన్స్ సెట్టింగ్ ఉన్నాయి. ఇలా అన్ని జారేటి ఉన్నాయి పైనుండి కిందికి, చిన్న పిల్లలు పెద్ద. ఇది ఒకటి ఇంకా చిన్న పిల్లలకి ఇది మంచి యాక్టివిటీ అని చెప్పొచ్చు. ఇక్కడ చిన్న చిన్న బకెట్ల లాగా ఉన్నాయి కదా చూడండి. 5 మినిట్స్కి ఒకసారి బకెట్ ఫుల్గా నిండిపోతుంది. దాని కింద మనం నిల్చున్నాం అనుకో, వాటర్ మన మీద పడుతుంది. చూడండి ఎంత మంచి అనిపిస్తే. నేను ఇక్కడ ఇలా వాటర్ తడుస్తుంటే మా పక్కకి పాప మమ్మీ వద్దు వద్దు అని ఏడుస్తుంది. అట్లనే ఇది ఇట్లా ఒక గొడుగులా ఉంటుంది. దాని కింద మనం వర్షం పడితే అంబ్రెల్లా ఎలా మీద పట్టుకుంటామో, నీళ్ళు ఎలా పడతాయో అలా మేము కూర్చున్నాము. ఇక్కడ చుట్టూగా రౌండ్ ఆఫ్గా ఒక 7-8 వరకు రౌండ్ ఆఫ్స్ ఉంటాయి. మనం అందులోకి వెళ్ళి నడిచేస్తే చుట్టూ మన మీద వాటర్ వర్షంలాగా పడుతూ ఉంటాయి. ఇలా చిన్న చిన్న పిల్లలకు అలాంటి ఏం భయపడరండి. అవి అయిపోయిన తర్వాత మేము లాకర్లోకి వెళ్ళి వాళ్ళ డ్రెస్సులు మేము ఇచ్చేసి, మేము తెచ్చుకున్న డ్రెస్సులు ఫ్రెష్ అప్ అయి మేము వేసేసుకొని, మేము తెచ్చిన స్నాక్స్ తినేసి ఇటు బయటికి రాగానే లెఫ్ట్ సైడ్ ఇలా పిల్లలు ఆడేటి ఊయలలు, జారేటి ఇవన్నీ ఉన్నాయని చెప్పాం కదా. పిల్లలు ఇక్కడ 20 మినిట్స్ అయితే ఇక్కడ ఆడారు. టైం ఇప్పటికీ 5 o'clock అయిపోతుంది, ఇక దగ్గర పడుతుంది. ఇలా ఒక 20 మినిట్స్ ఆడిన తర్వాత మేము బయటకైతే వచ్చేసి మేము మళ్ళీ మా వెహికల్ని మాట్లాడుకుని Nizamabad కి వెళ్ళేసి వెళ్ళాము. ఎలా ఉందండి వ్లాగ్? నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోతే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పిల్లలతో సరదాగా ఈ సమ్మర్లో ఈ ట్రిప్ని అయితే వండర్లాకి వెళ్ళండి, చాలా బాగుంటుంది. Thank you for watching. Bye.